ఇక మనం కాడి పారేసినామా? కాంగ్రెస్ అంతర్మదనం, ఎన్నికల బరిలో వెనుకబడిపోయినాం, సర్వేలు ఆశాజనకంగా కనిపిస్తలేవు, అధికారంలో ఉండి ఎందుకు ఈ పరిస్థితి, ఎందుకు సీరియస్ గా తీసుకోవట్లేదు, రాష్ట్ర నేతలకు కేసీ వేణుగోపాల్ చివాట్లు, రాజనరసింహ కోమటిరెడ్డిపై ఆగ్రహం అని చెప్పేసి దామోదర రాజనరసింహ, ఈ దామోదర రాజనరసింహ ఏడబోయిండో కనబడతలేడు. మొత్తం మీద కోమటిరెడ్డిపై ఆగ్రహం, ఇక కనిపిస్తలేవని చెప్పేసి ఇక్కడ ఈయనకు బాగా బాధ అయింది. ఆ బాధ మొత్తము కక్కేసిండు. మొత్తం మీద వాళ్ళ మీద వేణుగోపాల్, కేసీ వేణుగోపాలు చివాట్లు పెట్టిండు. ఎప్పటికప్పుడు చివాట్లు పెడతానే ఉన్నాడు కేసీ వేణుగోపాల్. కానీ వీళ్ళ మార్పు వత్తలేదు, వీళ్ళ పోకడ తగ్గించుకుంటలేరు. కానీ సరే అది అట్లా ఉంచుర్రి. మొత్తం మీద ఏవైతే సునీల్ కనుగోలు సర్వే రిపోర్ట్ ఇచ్చిండ్రో అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీకి ఒక భయం పట్టుకున్నది. 2 నుంచి 5 సీట్లకే పరిమితం చేసిండ్రు కాంగ్రెస్ పార్టీని సునీల్ కనుగోలు సర్వే. ఇక ఏదైతే సర్వే సునీల్ కనుగోలు సర్వేను మనం చూసినాము, పెద్ద విఐపికి ఇచ్చిన ప్రియారిటీ ఇద్దరు సునీల్ కనుగోలుకు మొత్తము పెద్ద విఐపి మేడారం జాతరలో చూసినాం మనం. ఆ సర్వే వచ్చిన నుంచి వీళ్ళు బాగా సర్వేలని నమ్ముకున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఎవరైనా గట్లనే కొంచెము 50-50% ఆశపడతారు, కానీ వీళ్ళు 99%, 99.9% ఆ సర్వేల మీదనే ఆధారపడ్డారు. ఆ సర్వేలు ఇక తారుమారైనాయి, అంచనాలు తారుమారైనాయి, రాజకీయ సమీకరణలు kcr బస్సు యాత్రతోని మారినాయి అని చెప్పేసి స్వయాన revanth reddy ఒప్పుకున్న సందర్భాలు మనం చూసినాం నిన్న. రైట్, అప్పటి నుంచి వీళ్ళకు నిద్ర పడతలేదు, అంతర్మదనం, కాడి వదిలేసుకున్నామా, అధికారంలో ఉండి కూడా మనకేంది పరీక్ష, ఏంది శిక్ష అని చెప్పేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. కేసీ వేణుగోపాల్ శివాట్లు పెట్టిండు దామోదర్ రాజనరసింహకు, కోమటిరెడ్డిపై కూడా ఆగ్రహం వ్యక్తం చేసిండ్రు. రైట్, ఇది కనబడతా ఉన్నది. వీళ్ళు రైతు బంధు అడిగితే చెప్తోను కొడతామనాలి, రైతులను చీపుగా తీసి పారేయాలి, మీడియా మిత్రులను ఆగం చెయ్యాలి, ఎవరు మాట్లాడితే వాళ్ళని జైలు పెట్టిస్తామని మాట్లాడాలి, ఎవరి సమస్యలు పట్టించుకోవద్దు, ప్రజాపాలన అని చెప్పేసి గాలికి వదిలేసి గాలికి తిరగాలి, ఈ దుర్మార్గమైన పాలన అందియాలి, లేకపోతే కాడి మీ దగ్గరనే ఉంటది. ఇట్లా ఏయకపోతే కాడి మీ దగ్గరనే ఉంటది. ఇది పరిస్థితి. కంపల్సరీ పారేసుకున్నారు వీళ్ళు, కాడి వారేసిండ్రు, అయిపోయింది. ఇక వీళ్ళని కాపాడేటోళ్ళు లేరని చెప్పేసి ముచ్చట్లు మాట్లాడుతూ ఉన్నారు. telangana ప్రజలు కర్రుగాల్చి వాత పెట్టే సమయం కాంగ్రెస్ పార్టీకి వచ్చింది. అలవిగాని హామీలు ఇచ్చి మోసం చేసుకుంటూ పోతుండ్రే తప్ప ఏ హామీని కరెక్ట్గా నెరవేర్చలేకపోయిండ్రు వీళ్ళు. వీళ్ళు ఎన్నికల కోసమే తాటాకు సప్పుళ్ళు, వానత్తె వలవల గాలత్తె గలగల అన్నట్టు తప్ప ఏమీ లేదు. నిన్న చూసినాం, ఆయన చాలా ప్రాక్టికల్గా ఉన్నాడు, ప్రాక్టికల్కు చాలా దగ్గరగా ఉన్నాడు అని చెప్పేసి కొంతమంది మాట్లాడతారు ఆయన మాటలు ఇన్నోళ్ళు. నిన్న ఆయన మాటలు ఇన్నోళ్ళు ముక్కు మీద ఏలేసుకున్నోళ్ళు, నోరు మూసుకున్నోళ్ళు తప్ప రివర్స్ మాట్లాడినోళ్ళు లేరు. ఇంకా ఇజ్జత్ తీసి పడేస్తాడని అక్కడ వాళ్ళు క్వశ్చన్ ఇంకా అడుగుడే పని చేసిండ్రేమో పాపం.
నిజంగా అదే పరిస్థితి కనబడ్డది. ఇంకా ఎక్కడ ఇజ్జత్ తీసి పాడేస్తాడు, ఇప్పుడు జైల్లోనే పెడతామని అంటున్నాడు. ఆ మాట క్వశ్చన్ అడిగిండు ఈయన. సరే ఈ ముచ్చట తర్వాత మాట్లాడతామన్నా కదా, ఆ ముచ్చట మాట్లాడతా. రైట్, ఇది పరిస్థితి. మొత్తం మీద కాంగ్రెస్ పరిస్థితి ఆగమాగమే ఉన్నది. అధికారంలో ఉండి కూడా 2 నుంచి 5 సీట్లు గెలవలేకపోతున్నాం, ఆ పరిస్థితే ఉన్నది క్షేత్రస్థాయిలో అని చెప్పేసి కేసీ వేణుగోపాల్ మొట్టికాయలేసిండు ఇక్కడ ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు, నాయకులకు అని చెప్పేసి ఇక్కడ చూసుకోవచ్చు.